నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan news channel. కలియుగ దైవం శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందని నాటి వైకాపా ప్రభుత్వంపై నేటి కూటమి ప్రభుత్వం ఆరోపణల నేపథ్యంలో నంద్యాల జిల్లా నియోజకవర్గ కేంద్రమైన బనగానపల్లిలో స్థానిక మాజీ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి ఆద్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు స్థానిక ఆంజనేయ స్వామి ఆలయంలో స్వామివారికి పూజలు నిర్వహించి నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని స్థానిక పార్టీ కార్యాలయం ఒక ప్రకటనలో పేర్కొనడం జరిగింది. ఈ మేరకు వైకాపా నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పేర్కొన్నారు. మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan news channel.